మన కోసం మన channel T six news Tandur.
రాజకీయం అంటే మొట్టమొదటిగా మనకు గుర్తుకు వచ్చే పేరు తాండూరు. నిజమే, తాండూరులో రాజకీయ నాయకులతో పాటు ప్రజలు కూడా రాజకీయాన్ని ఓ పండుగ వాతావరణంలా తిలకిస్తారు. ఇక ఎన్నికలు వస్తే అంతే సంగతి. తాండూరులో ప్రత్యేక స్థానాన్ని నిలబెట్టుకుంది రాజకీయం. అలాంటి తాండూరు రాజకీయంలో ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం ప్రజల్లోకి చేరి చర్చలకు దారితీస్తుంది. పార్టీలు తక్కువే కానీ హై వోల్టేజ్లో ఉంటాయి తాండూరు రాజకీయాలు. ముఖ్యంగా అధికార బీఆర్ఎస్ పార్టీలో వర్గపోరు అన్నిటిలో హైలైట్గా నిలిచింది. ఒకే పార్టీ నాయకులు ఒకే టికెట్ కోసం వర్గాలుగా ఏర్పడి ప్రతిపక్షాల కన్నా వారి విమర్శలే ఎక్కువ. ఒకరిపై ఒకరు ఏదో ఒక సందర్భంగా విమర్శిస్తూ రోహిత్ రెడ్డి పల్లె పల్లెకు పైలట్, గల్లీ గల్లీ పైలట్ లాంటి కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో ఉండేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎమ్మెల్యే నిర్వహించిన ప్రతి సమావేశంలో బీజేపీ కాంగ్రెస్ నాయకులపై చేసే విమర్శల కన్నా తమ పార్టీ నాయకుడిపై చేసే విమర్శలే ఎక్కువ. తాజాగా మంగళవారం తాండూరు పట్టణంలోని సాయిపూర్ తులసి గార్డెన్లో నిర్వహించిన పట్టణ స్థాయి ఆత్మీయ సమ్మేళనంలో ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి మాజీ మంత్రి ప్రస్తుత ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డిపై చేసిన విమర్శ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎలక్షన్లు సమీపిస్తున్నాయి, ఓట్ల కోసం మురుగుజ్జు మనుషులు వస్తారు, ప్రజలు వారిని నమ్మకండి అంటూ M L A Pilot Rohith Reddy M L C Mahender రెడ్డిని ఉద్దేశించి తీవ్రంగా విమర్శించారు.
అయితే మరి రేపో మాపో వస్తాడు, ఇక గిట్టుంటాడు కదా, వస్తాడు. ఇంకా మన పాత నాయకులు అంటే నాకంటే ముందుండే కదా, వాళ్ళు కూడా వస్తారు. మురుగుజ్జులు మరుగుజ్జులు అంటే ఏమంటారు, మరి మరుగుజ్జులు వస్తారు కొంతమంది. మరుగుజ్జులు వచ్చినప్పుడు మరి వాళ్ళకి చెప్పాలి, మరి వాళ్ళకి మీరు చెప్పాలి, నువ్వు ఏం చేసినావు ముప్పై ఏళ్ళు తాండూరుకి ఏం చేసినావు, మా గల్లీకి ఏం చేసినావు, మాకేం చేసినావు అని చెప్పి మీకు అడగాలి అని చెప్పి నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
గతంలో కూడా ఎన్నో సమావేశాల్లో ఇరువురి మధ్య మాటల యుద్ధం జరిగిన విషయం తెలిసిందే. ఇటు ఎమ్మెల్యే అటు ఎమ్మెల్సీ వర్గ నేతలు కూడా వివాదాలకు దిగిన సంఘటనలు ఎన్నో. ఇన్ని జరుగుతున్నా మాజీ మంత్రి మాత్రం గుట్టు చప్పుడు చేయకుండా తన కార్యక్రమాలు చేసుకుంటున్నారు. మహేందర్ రెడ్డి మౌనం వీడకుండా ఉండడంపై పార్టీ నాయకులు గుసగుసలు ఆడుతున్నారు. ఎవరికి వారు ఎమ్మెల్యే టికెట్ నాదే నాదే అంటూ జోరుగా ప్రచారాలు చేస్తున్న పార్టీ అధిష్టానం ఎవరికి టికెట్ ఇస్తుందో అనే విషయంపై తాండూరు ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
రేపు టికెట్ నాకే వస్తుంది. ఎవరు నాకు వస్తా నాకు వస్తా అని టికెట్ ఇచ్చేది కేసీఆర్ గారు.
ఎవరికి ఇస్తే వాళ్ళు పోటీలో ఉంటారు. అది నాకు నమ్మకం ఉన్నది. నేనే తప్పకుండా పోటీ చేస్తాం. ఇలా రెండు నుంచి మూడు వేల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. ఇలా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు, ఏ ఊళ్ళో ఏమొచ్చినాయి, ఏం జరిగినాయి, ఏం చేసినాం అన్నది కూడా ప్రజలు చేస్తారు. ప్రజలు ఎవరైతున్నారో పనిచేస్తులకే ఇలా మరి పట్టం కడతారు కాబట్టి.
ఎవ్వరు ఏదైనా అనుకోవచ్చు, అక్కడ ఏం జరగబోతుంది, ఏమవుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. నాకు పూర్తి విశ్వాసం ఉంది, పూర్తి నమ్మకం ఉంది. టిఆర్ఎస్ అభ్యర్థి వచ్చే ఎన్నికల్లో, అది ఎప్పుడైనా ఉండండి, వచ్చే ఎన్నికల్లో నేనే ఉంటా. దాని గురించి నాకు పాయింట్ వన్ పర్సెంట్ కూడా నాకు డౌట్ లేదు, నాకు ఆ టెన్షన్ లేదు. ఎవరన్నా ఏమన్నా అనుకోవచ్చు.
ఇలాంటి రాజకీయాలు రాష్ట్రంలోనే ఎక్కడ చూసుండరు అన్నట్టే ఉంటాయి తాండూరు రాజకీయాలు. మరో ఆరు నెలల్లో వచ్చే ఎన్నికలు ఏ స్థాయిలో ఉంటాయో అనే చర్చలు ప్రస్తుతం తాండూరులో కొనసాగుతుంది.